అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నారంట. అంటే ఈ సామెతకు అర్థం ఏంటో తెలుసుకుందాం మరి. ఒకసారి ఒక వ్యక్తి తన స్నేహితుడితో కలిసి వేటకెళ్ళాడంట. అడవంతా వెతికినా ఒక్క జంతువు కూడా కనబడలేదంట. అందుకని ఇద్దరు కూడా చాలా నిరాశపడ్డారు. ఇంతలో ఒక పొదచాటున ఏదో కనిపించింది కదులుతున్నట్టు. అది చూసి పులి అన్నాడంట. వెంటనే స్నేహితుడితో, ఓరే ఇదిగో అక్కడ పులి కనిపించిందా అంటే రెండోవాడు, ఆ అదిగో నాకు తోక కనిపించింది అని బదులిస్తాడు. దాంతో మొదటి స్నేహితుడు పులిని వేటాడడానికి బాణాలు సంధిస్తాడు. తర్వాత వెళ్ళి చూస్తే అక్కడ పులి కాదు కదా, చిన్న జంతువు కూడా ఉండదు. తోక కనిపించింది అన్నావు కదా అని అడిగితే, నీకు పులి కనిపించింది అన్నప్పుడు నాకు కనీసం తోకైనా కనిపించకపోతే బాగోదు కదా అని నవ్వుకుంటాడు. దాంతో నవ్వలేక ఏడుస్తాడు ఆ మొదటి వ్యక్తి. అప్పటి నుంచి ఈ సామెత వాడుకలోకి వచ్చింది. లేని దాన్ని ఉన్నట్లు ఎవరైనా ఊహించుకున్నా, దానికి ఇంకో రెండు మాటలు కలిపి ఇంకెవరికైనా చెప్పినా ఈ సామెత వాడతారు. అదిగో పులి అంటే ఇదిగో తోక అంటారు.